ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ஏத்த கலங்கள் எதிர் பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்த படைத்தான் மகவே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகனில் தோத்தமாய் நின்ற சுடரே துயிலாய் மாத்தாருணக்கு வலிதலைந்து உன்வாசற்கன் ஆத்தாது வந்து உன்னடி பணியுமா போலே போத்தியாம் బందోం పుగழ்ந்து ఏలో రెంబావాయ్. భగవద్ భాగవతోత్తములందరికీ అడియేన్ రామానుజదాస శ్రీమతే రామానుజాయ నమః. ఈవేళ ఇరవై ఒకటవ పాసురాన్ని మనం అనుసంధానం చేసుకున్నాం. ముందు పాసురంలో నీలమ్మవారిని కృష్ణ పరమాత్మను ఇద్దరిని లేపాం. లేచిన తర్వాత నీలమ్మవారు లేచి మనకు విసనకర్రను అద్దం ఇచ్చింది. అంటే ఆత్మ సాక్షాత్కారానికి కావలసినటువంటి జ్ఞాన సంపదను మనకు అందజేసింది. అందజేసి లోపలికెళ్ళి కృష్ణ పరమాత్మను లేచి లే లేపింది. వీళ్ళందరూ నిన్ను సేవించుకోవడానికి వచ్చిండ్రు అని పోవాలంటే ఇప్పుడు పరమాత్మ ఒక్కడే రాడండి, అమ్మవారితోని కలిపి వస్తుంది. ఇప్పుడు అమ్మవారి స్వరూపము మూడు రకాలుగా దీంట్లో వివరించబడిందండి. ఒకటేమో అమ్మవారు ఈ జీవకోటిలోనిదే, పరమాత్మ ఒకటే, ఆయన ఆయన పరమే వ్యోమన్, మిగిలిన అమ్మవారితో సహా అంతా జీవకోటి. మరియు అమ్మవారు మనల్ని పరమాత్మను కలిపేటువంటి ఘటక, అంటే జీవకోటిలోనికి సంబంధించింది. ఘటక బాధ్యతను తీసుకున్నది అంటే కలపడం, సంధానకర్త. కలిపిన తర్వాత ఆమె పరమాత్మలో చేరిన తర్వాత ప్రాప్యము అంటే మనము ఎవరినంటే ఉపాయం, మన మనకు ఉపాయం ఎవరు, అంతిమ ఫలితం పరమాత్మ కదా అండి, నారాయణుడు కాదు, శ్రీమన్నారాయణుడు. ఇప్పుడు మనల్ని కలిపిన తర్వాత అమ్మ అతనిలో చేరింది. ఇప్పుడు ప్రాప్యం ముందు జీవకోటి, ఆ జీవకోటి తర్వాత ఆ పరమాత్మకు మన మధ్యన సంధానకర్త, సంధానకర్త అయిన తర్వాత పరమాత్మను చేరిన తర్వాత మనం ఎవరిని సేవించారో ఆ రకంగా ప్రాప్యమైనటువంటి అమ్మ. ఈ రకంగా మూడు పాత్రలు అమ్మ పోషించి శ్రీకృష్ణ పరమాత్మను చేరింది. ఇక ఈ పాసురంలో అమ్మవారు పరమాత్మతో చేరింది. మనము పరమాత్మనే లేస్తాడు. ఇంకా మనం యొక్క పాసురాన్ని విన్నపం చేసిన తర్వాత మన మీద దయతోని మనం ఇప్పుడు ఆచార్యుల ద్వారా శ్రీమన్నారాయణుని చేరడం. ముందుగా దీంట్లో ఈ పాసురంలో మళ్ళీ నందగోపుణ్ణి అంటే ఆచార్యుణ్ణి చాలా విశేషంగా అమ్మ మొదలు వర్ణించింది. ఏ రకంగా అంటే మళ్ళీ నందగోపుని యొక్క కుమారా అని చెప్పి, ఎటువంటి నందగోపునండి, చాలా విశేషమైనటువంటి గోవుల సంపద కలిగినటువంటి నందగోపాల, నీ దగ్గర ఉన్నటువంటి ఆవులు చాలా బలిష్టమైనవి.
ఉదారంగా పాలు ఇవ్వడం వాటికి తెలుసు. నువ్వు కుండ పెట్టడమే తర్వాయి, నీ కుండ పెట్టడంలో అలసిపోవాలే కానీ ఆ గోవులు కూడా ధారాళంగా పాలను కుండలు నిండిపోయేంతగా స్రవిస్తూనే ఉంటాయి, అవి ఆపడం. అది ఎంత ఔదార్యం అంటే ఏదో పాలు మనం పోయి పితికి పితకాలనే కాదు, పితకాలు వాటికి నొప్పి లేచి స్రవించి వాటి పొదుగులలో నిండిపోయి ధారాళంగా అవి బాధ భరించలేక స్రవిస్తున్నట్టు. అటువంటి ఆవులు కలిగినటువంటి ఓ నందరాజు గారి కుమారుడా అని చెప్పి ముందుగా పరమాత్మను దీంట్లో లేపుతున్నారు. అంతే, లేపిన తర్వాత ఆయన లేస్తున్నాడు, మెల్లమెల్లగా కళ్ళు తెరిచి లేస్తున్నాడు. లే లేచేసరికి తర్వాత ఆయన్ను పొగుడుతున్నాడు. ఏ ఆత్తపడైతాన్ మగవే ఆత్తపడైతాన్ మగవే అరు ఊత్తముడయాయ్ అంటే ఊత్తం ఉడయాయ్, చాలా దారుఢ్యం కలిగినటువంటి వాడ. దారుఢ్యము అంటే బలానికి సంబంధించింది, అంటే దృఢత్వము. ర భక్తులను రక్షించడంలో చాలా దృఢమైన సంకల్ప సంకల్పం కలిగినటువంటి వాడా అని చెప్పి, పెరియాయ్ అంటే చాలా ఉన్నతమైనటువంటి బృహత్తరమైనటువంటి గుణము కలిగినటువంటి వాడా చెప్పి, ఉలగని తోత్తమాయ్ నిండ్రశుడరే అంటే పరమాత్మ ఈ ప్రకృతి మండలాన్ని సృష్టించిన తర్వాత, చేతనాచేతన వస్తువులను సృష్టించిన తర్వాత ఆయనే దీన్ని నియమించేవాడు కదా. నియమించేవాడు పైన ఉండాలి. కానీ విభవావతారం తీసుకొని మనలాగా మనుష్య జన్మ ఎత్తి అంటే నియమించే వా నియమించేవాడే నియమింపబడేటట్లు ఒక మానవ జన్మ ఎత్తి దాంట్లో తోతమాయ నిండ్ర చూడరే అంటే మనం ఈ అవ మనం మనుష్యుల శరీరం తీసుకొని జన్మిస్తే మనకేమో శరీరం తీసుకోగానే ఒక మాయ ఆవరించి మనకు ఆత్మస్వరూప జ్ఞానాన్ని కోల్పోతామట. కానీ పరమాత్మను షుడర్, ఆయననే జ్ఞానస్వరూపం. ఒకవేళ ఈ మనుష్య జన్మ స్వీకరించినా ఆయనకు ఈ మాయ అంటదు, ఎప్పుడూ తేజోస్వరూపం, నిత్యము జ్ఞాన సంపన్నుడు అయినటువంటి, అంటే మాలాంటి దోషములు శరీరాన్ని తీసుకున్నా మాలాంటి దోషములు అంటనటువంటి ఓ పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ లేవవయ్యా అని చెప్తే ఆయన మెల్లమెల్లగా లేస్తున్నాడు. లేచి ఏమర్రా ఎందుకు వచ్చారు మీరు, ఏం తెలియనట్టు అడుగుతున్నాడు. ఎలా వచ్చారు మీరు, ఎందుకు వచ్చారు అంటే ముందుగా ఎట్లా వచ్చారు వీళ్ళ స్వరూపం చెప్తున్నారు. మేము నువ్వు శత్రువులను నువ్వు భయపెడుతుంటే వారు ఇక నీ పరాక్రమమును సహింపలేక నీ శరణు ఎలా చొచ్చారో మేము కూడా ఆ రకంగా శరణు చొచ్చి నీ యొక్క అడి ఉన్నడి పనియుమాపోలే, ఉన్ అడి పనియుమాపోలే, అడి అంటే పాదములను పాదములను స్తుతిద్దామని చెప్పి పోత్తియాం, పోత్తి అంటే మంగళాశాసనం చేద్దాం, అటువంటి శత్రువులను జయించినటువంటి పరాక్రమము కలిగినటువంటి నీ పాదములను మంగళాశాసనం చేద్దాము అని చెప్పి మీ దగ్గరికి వచ్చినాము అని చెప్పి ఈ పాసురంలో గోపికలు చెప్తున్నారు. అంతర్లీనంగా చూస్తే ముందుగా ఆచార్య స్వరూపాన్ని చెప్పారు. ఆచార్య స్వరూపాన్ని మనకు మొదటి పాసురంలో నంద నంద కూర్వేల్ కొడుందడులన్ నందగోపన్ కుమరన్ పరమాత్ముని అడ్రస్ చేసినప్పుడు ఆచార్యుని ముందుగా అంటే ఈయనకు చెందినవాడు నందగోపన్ కుమరన్, అది కూర్వేల్ కొడుందడులన్ ఒక వేలాయుధాన్ని ధరించినటువంటి, అంటే పరమ ఈ లోకాన్నంతటినీ రక్షించే ఆర్జవం నీ దగ్గర శక్తి కలిగినటువంటి ఆడాని రెండో లైన్లో చెప్పి ఆ రక్షణ కలిగిన రక్షణ చేసే సామర్థ్యం కలిగినటువంటి పరమాత్మకే రక్షణగా ఉన్నటువంటి ఆచార్యుని ముందునే కూర్వేలు కొడుందుళ్ళను అంటే మంగళాశాసనం చేసేటువంటి ఆచార్య గుణాన్ని మొదటి పాసనంలో అమ్మ చెప్పింది. దాని తర్వాత పదహారో పాసనంలో నాయకనాయ్ అంటే నాయకుడ, ఏ రకమైనటువంటి ఆ పరమాత్మను మనము చేరుకోవడానికి తన తన దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని అంతటికీ మనకు ధారపోసి మనల్ని పరమాత్మ తోని చేరేదాకా ఉండేటువంటి నాయకుడా నాయగనని చెప్పి పదహారో పాసనంలో. పదిహేడో పాసనంలో అంబరమే తన్నీరేశ్వరే అంటే పరమాత్మ యొక్క అనుగ్రహం మన మీద పొంది ఆ పరమాత్మ యొక్క నామమే మనకు ధారకము పోషకము, అటువంటి నామాన్ని మనకు అనుగ్రహించేటువంటి ఆచార్యుడు అని చెప్పి పదిహేడో పాసనంలో. దాని తర్వాత ఉందు మధుగలిత్త నోడాద తోల్వల్యన్ పంతొమ్మిదో పాసనంలో ముందు నీలమ్మ వారిని లేపే ముందు ఒక నందగోపుని మేలకు మేనకోడల అని చెప్పారు కదండి. అక్కడ కూడా స్రవించేటువంటి మత్త గజము కలిగినటువంటి బ బల పరాక్రమం కలిగినటువంటి నందగోపాల అని చెప్పి పంతొమ్మిదో పాసనంలో చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఈ ఈ పాసనంలో కూడా నందగోపుని యొక్క గోసంపదను, వాటి యొక్క ఉదారత్వము, ఆ ఉదారత్వంలో పాలు పెట్టగానే పెట్టడమే తర్వాయి మీరు అవి నిండడమే, మళ్ళీ నువ్వు తీయడమే తర్వాయి, మళ్ళీ అవి వేరే ఒకటి పెట్ట పెట్టడమే మనం వాటికి ఆపడం అనే ఆ ధార అనేది ఆగడం లేదు, మనం పెట్టాలి తీయాలి అంతే, మనమే అలసిపోవాలి. అంటే అంతర్లీన ఈ రకంగా ఐదు స్వరూపాలు ఐదు పాసరాల్లో అమ్మ ఆచార్యుణ్ణి మేల్కొల్పుంది ముందుగా. అయితే అంతర్లీనంగా మనం ఇంతకుముందుకే అనుకు అనుకున్నాం కదండి, నందగోపుడు అనే అతను ఆచార్యుడు, ఆచార్యుని ద్వారా ఇప్పుడు అమ్మ శ్రీమన్నారాయణ స్వరూపం అనేటువంటి నీల కృష్ణ పరమాత్మలు అక్కడ వేంచేసి ఉంటే ఆచార్యుడి ద్వారా మళ్ళీ మనం పోయినాం. ఆ ఆచార్యుడు కూడా మనకు దార ఎటువంటి జ్ఞాన సంపదను ధారాళంగా మన మీద ఉదార స్వభావంతో, అయ్యో వీడుకి ఈ ఈ జ్ఞానం ఇవ్వకుంటే మళ్ళీ వీడు ఏ జన్మ ఎన్ని జన్మలు ఎత్తాల్సి వస్తుందో, మళ్ళీ పరమాత్మను చేరడానికి ఎంత సమయం పడుతుందో పాపమని మన మీద చాలా దయ వాత్సల్య గుణంతో ఉదార స్వభావం. ఆ ఇవ్వడంలో కూడా ఎంత ఉదారం అంటే, నా దగ్గర పది రూపాయలు ఉంటే సర్లే నాకు మళ్ళీ రూపాయి కావాలి, వీడికి తొమ్మిది ఇస్తే నేను ఒక్క రూపాయి అన్నా దాచుకుంటా అనే స్వభావం కాదు. మొత్తం ఇచ్చేద్దాం, అన్ మళ్ళీ కావాలంటే నేను ఏదో ఒకటి సంపాదించుకోవచ్చు, ముందు వీడిని ఉద్ధరించాలి అనేటువంటి ఉదార స్వరూపంతో ఆచార్యుడు మనను అనుగ్రహించిన తర్వాత మనం పరమాత్మను చేరుతున్నాం. పరమాత్మను లేప లేపడంతో ముందుగా దృఢమైన స్వభావం కలిగినటువంటి వాడా అన్నారు. అంటే దేంట్లో దృఢ స్వభావం కలిగినటువంటి వాడా అని మనం ఒక ఉదాహరణ తీసుకుంటే, రామావతారంలో రాముడు సీత వనవాసానికి వెళ్ళినప్పుడు అడవులలో సంచరిస్తుంటే ఋష్యాదులందరూ చిక్కిపోయి వచ్చి రామన్ను రాముణ్ణి శ్రీరామచంద్ర స్వామి వారిని శరణు వేడిండు. శరణు వేడి, నువ్వు తప్ప మాకు దిక్కు లేదయ్యా, ఈ రాక్షసులు మమ్మల్ని హింసిస్తున్నారు, చూడు మేము బక్కపోయినటువంటి శరీరంతో కృషించిపోయి ఆ ఉపవాసం నిన్ను చూడాలనే కాంక్షతోని ఎదురు చూస్తున్నాము, మనల్ని రక్షించే బాధ్యత నీదే అని చెప్తే అప్పుడు శ్రీరామచంద్రస్వామి ఒక ప్రమాణం చేసిండు. అప్యహం జీవితం జిహ్వా జహ్వాం త్వాం వా సీతే సలక్షణాం నతు ప్రతిజ్ఞాం సంసృత్య సంసృత్య బ్రాహ్మణేభ్యో విశేషతః. అంటే నేను నా జీవితాన్ని నేను ప్రమాణం చేస్తున్నాను కదా, దీన్ని నిలబెట్టుకోవడానికి అవసరమైతే నా జీవితాన్నైనా ధారపోస్తాను, నా జీవితం పోయినా పర్వాలేదు, నేను అమితంగా ప్రేమించేటువంటి సీత సీతను దూరమైనా పర్వాలేదు, నా యొక్క అనుగుణమైనటువంటి లక్ష్మణుడు దూరమైనా పర్వాలేదు, చివరికి నేను దూరమైనా పర్వాలేదు, కానీ నేను మాట మీదనే నిలబడతానని చెప్పి దృఢ వ్రత రక్షణ కోసం దృఢ వ్రతం మీద ప్రమాణం చేసుకొని వ్రతం తీసుకున్నటువంటి రామచంద్రస్వామిని గుర్తు తెచ్చుకొని గోపికలు ఆ రకంగా దృఢ స్వభావం కలిగినటువంటి వాడా అని చెప్పి పెరియాయ్ పెరియాయ్ అంటే మంచి ఉన్నత గుణమైనటువంటి గుణములు కలిగినటువంటి వాడ. చూడండి, పెరియాయ్ అంటే అర్థం చేసుకోవడానికి స్వామి ఎవరైనా వారిని ఆశ్ర తన పరమాత్మను ఆశ్రయించిపోతే వారికి ఇచ్చిన తర్వాత అయ్యో వీడు ఇంతే అడిగాడు, వీడికి కావాలంటే ఇంకా నేను ఇచ్చేవాడిని ఇంకా నేను ఇచ్చేవాడిని, అయ్యో వాడికి ఇచ్చింది సరిపోయిందో లేదో అని బాధపడేటువంటి, అంటే చాలా బృహన్ ఉన్నతమైనటువంటి భారీ గుణం కలిగినటువంటి వాడు. శ్రీకృష్ణ పరమాత్మ పాండవులకు ఎంతో చేశాడండి. ఆఖరికి అర్జునునికి రథసారథిగా కూడా ఉన్నాడు. అంటే వా వారు నమ్మినందుకు వారికి ఎంతో చేశాడు, అయినా ఇంకా బాధపడుతూనే ఉన్నాడు. అయ్యో నేను ఇంకా వీరికి ఏమో చేయకపోతే ఇంకా చేస్తే బాగుండేది, ఆఖరికి ఊడిగం కూడా చేశావు కదయ్యా, నువ్వు రథసారథిగా ఉన్నావు కదా, లేదండి నన్ను నమ్ముకొని వచ్చారు, ఇంకా ఏమన్నా చేస్తే బాగుండు నావారు కదా అన్నటువంటి ఉన్నతమైనటువంటి భారీ గుణం కలిగినటువంటి గుణం కలిగినటువంటి వాడు పెరియాయ్ అని చెప్పి పరమాత్మను అంటున్నారు. మళ్ళీ ఉలగనేను తోత్తమాయి నిండ్రషుడరే, చెప్పాం కదా ఇంతకుముందుకు మనము అతనికి జన్మ లేదు, అయినా జన్మ స్వీకరించి శరీరాన్ని స్వీకరించిన ఎటువంటి మాయ దోషము లేనటువంటి షుడర్ వెలుగొందేటువంటి తేజస్సు కలిగినటువంటి ఓ పరమాత్మ అని అతన్ని లేవయ్యా కొంచెం లేచి మా మొర ఆలకించు అంటే అప్పుడు నీలాసహిత శ్రీకృష్ణ పరమాత్మ కళ్ళు తెరిచి చూసి, ఏమర్రా ఏంటి మీ పరిస్థితి, ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు అంటే, మేము రావడం అండి ఎట్లా వచ్చామంటే ఇప్పుడు మనము లేవగానే ఎవరన్నా బంధువులు వస్తే ఆ ఎలా అండి ప్రయాణం మీకు బాగా సాగిందా, ఎలా వచ్చారు, మీరు ఎంత ప్రయాసపడ్డారు అంటే, పరమాత్మ నేను మీరు బాగా జ్ఞానవంతులు కదండి, ఆచార్యుడి ద్వారా జ్ఞానం పొందారు, విసనకర్ర ద్వారా తర్వాత అద్దం ఇవ్వడం వల్ల ఆత్మస్వరూప జ్ఞానం పొందిన వారైనటువంటి జీవాత్మలు ఏం చేయాలండి? జీవాత్మలన్నీ నా యొక్క పరమాత్మ అంటున్నాడు, నా యొక్క సొత్తు కదా, వాటిని నేను ఎప్పుడు కలవాలో, వాటిని ఎప్పుడు ఉద్ధరించాలో, వాటిని నేనేం చేయాలనేది నా ఇష్టం కదా, మీరేం ప్రయత్నం చేయొద్దు కదా. మనం ఉపాయం అంటే ఏమనుకున్నాం? పరమాత్మనే ఉపాయం, ఆయనంతటా ఆయన వచ్చి మనల్ని అనుగ్రహించాలి. అప్పటి వరకు మీరు ఊరుకొని ఉండాలిగా, ఎందుకు వచ్చారు అన్నట్టు మీరు అంత జ్ఞాననిష్ఠులే కదా, నేనే చూసుకుంటాను కదా, మీరు ఎందుకు వచ్చారు అంటే మేము ఆగలేక, మేము అదేదో నిన్ను చేరడానికి చేసే ప్రయత్నం కాదయ్యా, అదేదో ఉపాయం కాదు, నిన్ను చూడలేక ఉండ ఉండలేకపోయినాం. నీ యొక్క ముఖ సౌందర్యాన్ని, నీ యొక్క చేతుల సౌందర్యాన్ని, నీ యొక్క పాదాల సౌందర్యాన్ని చూసి మేమేదో కోరిక కోరి నువ్వు మేము వచ్చినాం కాబట్టి నువ్వు మమ్మల్ని అనుగ్రహించి పరమపదంలో తీసుకెళ్ళి పెట్టు అని చెప్పడం కోసం రాలేదయ్యా. నిన్ను చూడకుండా ఉండలేకుండా ఉండడం కష్టమై నిన్ను చూడడానికి వచ్చాము. వచ్చిన తర్వాత నీ యొక్క పాదాలకు మంగళశాసనం. ఇప్పుడు వేరే వారు నిన్ను ఆశ్రయించి వస్తే శత్రువులు అనుకుందాం, శత్రువులు నీ యొక్క బాణ దాటికి, రామావతారంలో బాణ దాటికి మా అంటే శరీరం పోతుంది, ఆత్మకైతే చావు లేదు కదా. కానీ నీ యొక్క గుణాలను తలుచుకుంటే మా ఆత్మ కూడా తప్పించిపోతుందండి. నిన్ను చూడలేక ఉండలేకపోయినాము అంటే మేము దాహంతో ఉన్నాం కదా, తాపంతో. ఎప్పుడైతే బాగా దాహం తాపం వేడితో ఉన్నవాడికి చల్లటి నీళ్ళల్లో మునిగితే ఎంత సంతోషమో ఆ రకంగా మేము ఆగలేక వచ్చినాం, అంతేగాని మా ప్రయత్నం కాదు సుమా, ఇది నిన్ను చేరడానికి మా ప్రయత్నం కాదు అని చెప్పి నీ యొక్క పాదాలకు మంగళ ముందుగా ఉలగనిల్ అంటే లోకాలను ఇంతకుముందు కొలిచిన వాడు కదండి, లోకాల్లో పుట్టి మనలాగా పాపం ఈ శరీరాన్ని స్వీకరించి ఈ భూమి మీద నడుస్తున్నాడు కదా, ఎంత నీ పాదాలకు ఎంత కష్టమైందో నీ పాదాలకు మంగళాశాసనం పాడదామని చెప్పి ఆ ఈ గోపికలు వచ్చారు. వచ్చిన తర్వాత పరమాత్మ సర్లేండి అంటే మీ యొక్క జ్ఞానము సరైన విధానంలోనే ఉంది, అంటే మీరు మీరు నన్ను చేరడానికి ప్రయత్నపూర్వకంగా కాకుండా ఉండలేక వచ్చారు అని చెప్పి పరమాత్మ కూడా లోపల సంతోషిస్తున్నాడు. ఈ రకంగా ఆచార్యుల ద్వారా ఆ గోపికలు లేచి పరమాత్మను మొట్టమొదటిసారిగా లేస్తే పరమాత్మ యొక్క అనుగ్రహ భాషణం వీరికి కరిగింది. ఈ పాశనంతో గోపికలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇంతటితో ఈ పాశం సమాప్తం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసి కారణోద్భవాం పాండ్య విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువలేశ్వరణం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః.